భారతదేశం జోలికి వస్తే ఎంతటి వారినైనా మట్టి కురిపిస్తామని మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు అన్నారు. శనివారం జిల్లా కేంద్రంలో ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక ఐబీ చౌరస్తా నుండి బెల్లంపల్లి చౌరస్తా వరకు మాజీ ఆర్మీ జవాన్లతో కవాతు నిర్వహించారు. అమరులైన జవాన్లకు నివాళులర్పించారు. అనంతరం మాజీ సైనికులకు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ కాశ్మీర్లో తీవ్రవాదులు మన ఆడబిడ్డల పసుపు కుంకాలు తుడిచివేయడం పాకిస్తాన్ తీవ్రవాదుల పిరికిపంద చర్యగా అభివర్ణించారు. పాకిస్తాన్తో పోరును భీకరంగా ఎదుర్కొంటున్న భారత త్రివిధ దళాల సైనికులకు సెల్యూట్ చేస్తున్నామని అన్నారు. భారత్ సాధ్యమైనంత వరకు చర్చలతోనే సమస్యలను పరిష్కరించి ఎటువంటి నష్టం జరగకుండా చూస్తుందని, అంతేకాని భారతదేశం దేనికి భయపడదని అన్నారు. కానీ దేశ సార్వభౌమాధికారానికి భంగం వాటిల్లినప్పుడు తమ సత్తా ఏంటో పాకిస్తాన్కి చూపిస్తామని అన్నారు. తమని ఎదుర్కొనే శక్తి పాకిస్తాన్కి ఏ రకంగా లేదని, అలాంటి పాకిస్తాన్ తమపై కయ్యానికి కాలు దువ్వడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. పాకిస్తాన్ తీవ్రవాదులు ఏ మహిళల పసుపు కుంకాలు తుడిచారో ఇండియన్ ఆర్మీలోనే అలాంటి ఇద్దరు మహిళల చేతుల్లో చావు దెబ్బతిన్నారని ఎద్దేవా చేశారు. రానున్న రోజుల్లో పాకిస్తాన్కు గడ్డుకాలమని అన్నారు. ఇలాగే తీవ్రవాద చర్యలు చేపడితే రానున్న రోజుల్లో పాకిస్తాన్ అనేది ప్రపంచ పటంలో లేకుండా పోతుందని అన్నారు. ఇప్పటికైనా పాకిస్తాన్ తీవ్రవాదులను పెంచి పోషించే వ్యవస్థను దూరంగా ఉండే ఆ దేశ అభివృద్ధికి తోడ్పాటు అందించే విధంగా ఉండాలని హితవు చేశారు. లేని పక్షంలో పాకిస్తాన్ నామరూపాలు లేకుండా పోతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు సురేఖ, ప్రేమ్ సాగర్ రావు, మాజీ సైనికులు, కాంగ్రెస్ నాయకులు, ఎన్సీసీ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
హరిబాబు, ఎక్స్ నాయక్ సార్, దయచేసి చప్పట్లు కొట్టండి. శ్రీకాంత్, ఇంకెవరు ఉన్నారు? సంపత్.
సోదరులకు, మన భారతదేశంలో బొట్టు అనేది ఎంత ముఖ్యమో తెలిసి వాళ్ళ భార్యలు వాళ్ళ పిల్లల ముందు పాశవికంగా చంపేసిన వాళ్ళందరినీ పిరికి పందల చర్యగా చూసి వాళ్ళకు ప్రతి ఒక్కరికి వారితో పాటు నిన్న మొన్న జరిగిన ఏవైతే జరిగిన వాళ్ళందరికీ మొట్టమొదటిగా సెల్యూట్ చేస్తూ, ఏదైతే భారతదేశం, మన దేశం అనేది భిన్నత్వంలో ఏకత్వం, యూనిటీ ఇన్ డైవర్సిటీ అని మన రాజ్యాంగం రాసుకున్నది. భారతదేశం అందరూ ఏమనుకుంటున్నారంటే వీళ్ళు ఏదైనా భరిస్తారు, టాలరెన్స్ ఎక్కువ అనేది ఉన్నది. టాలరెన్స్ ఎక్కువ అంటే చేతగానోళ్ళకు కాదు. దాని అర్థం ఏంటంటే సాధ్యమైనంత వరకు సమస్యను చర్చ ద్వారా పరిష్కరించుకొని ఏ నష్టం లేకుండా చూసుకుందాం కూడా ఆలోచన. ఎప్పుడైతే భారతదేశ సార్వభౌమత్వాన్ని ఈ ఇబ్బంది వస్తుందో ఆ రోజు ఎదురుగా శత్రువు ఎవరనేది చూసే పరిస్థితి లేదు, చూడాల్సిన అవసరం కూడా లేదు. దానికి 15 రోజులు సమయం తీసుకున్నా కూడా ఈ రోజు మొన్న 7 తారీఖు రాత్రి ఇద్దరు కల్నల్ సోఫియా కానీ లేకపోతే వింగ్ కమాండర్ సింగ్ ఇద్దరు మహిళలు మొత్తం ఆపరేషన్లో పాల్గొని మన టార్గెట్స్ కూడా పూర్తిగా జనం మీద కానీ లేకపోతే వాళ్ళ ఎయిర్ బేస్ల మీద కానీ లేకపోతే మిలిటరీ బేస్ల మీద కానీ కాకుండా పూర్తిగా ఎక్కడెక్కడైతే ఈ ముష్కరులు స్టేట్ స్పాన్సర్డ్ పాకిస్తాన్ సహాయం చేస్తూ పాకిస్తాన్ సకల మర్యాదలు చేస్తున్న తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్థావరాల మీద 9 స్థావరాలు, 5 స్థావరాలు పీఓకే పాక్ ఆక్రమిత కాశ్మీర్ కానీ లేకపోతే మిగతా 4 స్థావరాలు దాదాపు ముజఫర్పూర్ అంటే దాదాపు 100 కిలోమీటర్ల వరకు పోయి ఇక్కడి నుంచే మొత్తం ఆపరేట్ చేసి ఏదైతే S-400 Sudarshan చక్రం అంటున్నామో దానికన్నా ముందు సింధూర్ అనే ఆయుధాలతోటి ఒక రూపాయి నష్టం కానీ జన నష్టం కానీ ఏ నష్టం భారతదేశానికి జరగకుండా 15 రోజులు ఆలోచించి పూర్తిగా వాటి మీదనే కేంద్రీకృతం చేసి దాదాపు గడిచిన 75 సంవత్సరాల నుంచి ఏదైతే భారతదేశానికి కంటిన కునుకు లేకుండా చేసి చెప్పులో రాయిగా ఉన్న భారతదేశాన్ని మన పాకిస్తాన్కు వాళ్ళు మన దేశంతో ఏ రోజు కూడా ధైర్యంగా పోరాడి శక్తి వాళ్ళకు లేదు, దానికి శక్తి లేదు కాబట్టి ఈ రకంగా దొంగచాటుగా తీవ్రవాదాన్ని రేకెత్తించి దొడ్డిదారి ద్వారా వాళ్ళని పంపించి ఇక్కడ చాలా రకమైన సమస్యలు ప్రకటించాలని ఇలా కాదు, 1947-45 నుంచి.